Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ, కార్తీక పౌర్ణమిలోగా నీ కోరికను తీరుస్తాను. ఈ సాయి మాట నువ్వు తప్పకుండా వినాల్సిందే. ఈ సాయి వాక్కు నీకు ఖచ్చితంగా మంచినే చేకూరుస్తుంది. వెంటనే విను, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఏంటి, కార్తీక పౌర్ణమిలోగా మన కోరికలు ఎలా బాబా తీర్చబోతున్నారు, అన్నిటినీ సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. బాబాగారు మనకు కార్తీక పౌర్ణమిలోగా నీ కోరిక తీరుతుంది అని చెప్పారు. అది ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందాం. తల్లి, నీవు ఎన్నో ఆశలు మనసులో పెట్టుకొని అన్నీ తీరాలని ఆరాటపడుతూ ఎప్పుడు తీరుతుందా అని ఎదురు చూస్తూ ఎంతగానో పరితపిస్తూ ఉన్నావు కదా. నీ బాబా మీద నమ్మకంతో ఎదురు చూస్తున్న ఆ కోరిక నీకు రాబోయే కార్తీక పౌర్ణమిలోగా తీరుతుంది. కాబట్టి నిశ్చింతగా ఉండు, భయపడాల్సిన అవసరమే లేదు. ఈ సాయి మాట ఎప్పుడు కూడా తప్పదు అని నా భక్తులైన అందరికీ తెలుసు కదా. అలాంటప్పుడు ఇప్పుడు నువ్వు కూడా నమ్మకంగా ఉండు. ఈ బాబా మీద నమ్మకంతో నువ్వు ఒక్కసారి నీ ప్రయత్నాన్ని మరింత గట్టిగా ప్రయత్నించావు అంటే నీ కోరిక రాబోయే కార్తీక పౌర్ణమిలోగా తీరిపోతుంది. నీకు సంతోషమే నిండి ఉంటుంది. ఈ సాయి అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్లే అని నీకు తెలుసు కదా తల్లి. నీవు నన్ను ఏకాగ్రత చిత్తంతో ధ్యానిస్తూ, నన్ను నా నామజపంతో పిలుస్తూ, నన్నే ధ్యానిస్తూ నా కోరికలు అన్నీ తీర్చుబాబా అని నా ముందు పెట్టినప్పుడు నేను అవన్నీ కూడా తీర్చకుండా ఎలా ఉంటాను? నా బిడ్డల సంకల్పం ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. తల్లి, నీ సంకల్పం చాలా గొప్పది. దాని ముందు ఏ పనులు కూడా, ఎలాంటి చెడు ముహూర్తాలు కూడా అడ్డురావు. నీకు ఈ సాయి తండ్రి తోడుగా ఉన్నాను. విజయం నీకు ఆలస్యమైనా కూడా బాధపడవద్దు. ఎందుకంటే నీ చెడు కర్మఫలమంతా వెళ్ళిపోయిన తర్వాత నీకు విజయమే కదా లభించేది. తర్వాత సంతోషమే నీకు నిలిచి ఉంటుంది. కాబట్టి నీవు ఇప్పుడున్న కాలాన్ని చూసి భయపడవద్దు, చింతించవద్దు, ఆవేదన చెందవద్దు. తప్పకుండా రాబోయే కాలం నీకు అంతా మంచిగా ఉంటుంది. అయితే బాబా, ఎప్పటి వరకు నేను ఎదురు చూడాలి? నన్ను వేచి ఉండమంటున్నావు కదా, ఇలా ఎదురు చూస్తూనే ఉండాలా అంటే అది ఏమీ కాదు బిడ్డ. ఖచ్చితంగా నీవు అతి త్వరలో, అతి త్వరలో అంటే ఎంతో శుభ రోజు అనేది వస్తుంది కదా. కార్తీక పౌర్ణమి చాలా గొప్ప రోజు. ఆ రోజే నీ కోరిక తీరుతుంది, నీ మనసు నిండుకుంటుంది. నీవు మనసులో ఉన్న కోరిక తీరి ఆనందంగా ఎగిరిగందేసే రోజు వస్తుంది. నీ బాబాకి ధన్యవాదాలు చెప్పుకునే రోజు అదే అవుతుంది. నువ్వంటే ఈ సాయికి చాలా ఇష్టం. అందుకే నీకున్న కర్మఫలాలు తొలగిన వెంటనే ఈ యొక్క మాట నీకు చెవిన వేస్తున్నాను. ఎందువల్లంటే నీలోని దిగులు తగ్గుతుంది కదా, నీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది కదా. అందుకేనమ్మా ఇంత త్వరగా ఈ సాయి తండ్రి నీకు ఈ మాట చెబుతున్నాను. బిడ్డ, నీకు కొన్ని విషయాలు చెప్పాలి. ముందు నిన్ను నువ్వు మార్చుకోవాలి. నిన్ను నువ్వు మార్చుకున్నప్పుడే నీ జీవితం కూడా మారుతుంది. నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను, నేను ఇంతే అంటే కుదరదు. కాలానికి తగ్గట్టు, సందర్భానికి తగ్గట్టు మారుతూ ఉండాలి. నీవు ఎంత గట్టి ఆలోచనతో ఉన్నా సందర్భాన్ని బట్టి అది మంచా చెడు అనేది మారిపోతూ ఉంటుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ గొప్పతనం చాలా ఖరీదైన బట్టల్లోనో లేదా చాలా ఖరీదైన వస్తువుల్లోనో ఉండదు. నీ యొక్క ముఖ భావనలో ఉంటుంది, నీ మాట్లాడే తీరులో ఉంటుంది, నీ ప్రవర్తనలో ఉంటుంది. కాబట్టి ఇవి నీవు ఎప్పుడు కూడా విలువ పెరిగే విధంగా ఉంచుకో. మంచి గొప్ప విలువ అనేది నీకు దక్కుతుంది తల్లి. మనిషిలా అందరూ బతుకుతారు, కానీ మంచి మనిషిలా కొందరే కదా బతుకుతారు. కానీ ఈ సాయి బిడ్డవైన నువ్వు ఖచ్చితంగా మంచి మనిషిలాగే బతకాలని నేను కోరుకుంటున్నాను.
కావాలన్నా తిరిగి రానిది గతం. ఆ గతాన్ని ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకోనవసరం లేదు. కొన్ని గాయమైన గతాలుంటాయి, కొన్ని ఆనందమైన గతాలుంటాయి. ఇక ఆ ఆనందమైన గతాలైతే నీకు కొంచెం ఆరుదలుగా ఉన్న సంతోషాన్నిచ్చినా నెమరు వేసుకోవచ్చు. కానీ కష్టాన్నిచ్చే గతం మాత్రం అక్కడికక్కడే వదిలేయి, ఆనందం కోసం వెతుకు. ఎంతగా నిన్ను మనసు బాధ పెట్టినా దాన్ని వదిలేసి ముందుకు వెళ్ళడమే బుద్ధిశాలితనం. అలా కాకుండా తలుచుకొని తలుచుకొని గతంలోనే ఉండిపోతే నీ యొక్క భవిష్యత్తు ఎలా నువ్వు అనుభవిస్తావో చెప్పు. నీవు ఎంతగానో కష్టపడి సంపాదిస్తున్నావు, కానీ చేతిలో చిల్లిగవ్వ కూడా నిలవడం లేదు బాబా. ఖర్చుల మీద ఖర్చులు, ఎన్నిసార్లు ఇది చేర్చి పెడదాం, ఈ డబ్బు చేర్చిపెట్టి ఈ వస్తువు కొనుక్కుందాం లేదా మరొక వస్తువు కొనుక్కుందాం అనుకునే లోపల అనుకోని ఖర్చుల వల్ల, అనుకోని ఇబ్బందుల వల్ల చేతుల్లో డబ్బులు మిగలకుండా అప్పులు కట్టలేక అలాగే ఎక్కడ ఆగిపోయానో అక్కడే ఉన్నాను అని నా దగ్గర బాధపడుతున్నావు కదా. ఇలాంటి కాలం ఒక్కొక్కసారి వస్తూనే ఉంటుంది, కానీ ఆ కాలాన్ని దాటే సామర్థ్యం నీలో ఉంది. కాలం అన్నప్పుడు ఎప్పుడూ ఒకేలా ఉండదు. కాబట్టి నీవు ఇలాంటి కష్టనష్టాలకు, ఇలాంటి ఒడిదుడుకులకు భయపడకూడదు. నీ జీవితం ఎదుటి వారిని ఆకర్షించేంత అందంగా లేకపోయినా ఎదుటి వారిని ఆలోచించజేసే అద్భుతంగా ఉంటే చాలు, నువ్వు సక్సెస్ అయినట్టే, నువ్వు విజయం పొందినట్టే. నీ గురించి వేరే వాళ్ళు ఆలోచిస్తున్నారు అంటే నీలో ఏదో గొప్పతనం, ఏదో మంచి విషయం ఉందనే కదా. ఏమీ లేనప్పుడు ఎవరు కూడా వారి గురించి ఆలోచించడు. కాబట్టే నువ్వు ఒకరు నిన్ను చూసి ఏడుస్తున్నారన్నా, కుళ్ళుకుంటున్నారన్నా, లేదా వేరే వారు నిన్ను చూసి ఈర్ష్యపడుతున్నారన్నా నీలో గట్టి దమ్ముంది, గట్టి బలం ఉంది, ధైర్యం ఉంది, తెలివితేటలున్నాయి. నీలో మంచి విషయం ఏదో దాగుంది కాబట్టే వారు నిన్ను చూసి కుళ్ళుకుంటున్నారు, నిన్ను చూసి ఈర్ష్యపడుతున్నారు, అసూయపడుతున్నారు. అలాంటప్పుడు నీలో గొప్పతనం ఉంది అని గర్వపడు. వారి గురించి కాకుండా ఆ గొప్పతనాన్ని మరింతగా ఎలా పెంచుకోవాలో కొంచెం నువ్వు ఆలోచించి ముందుకు వెళ్ళు. ఒకరి మాటలకు విలువిచ్చి అక్కడే ఆగిపోవద్దు. తిట్టేవాళ్ళు తిడుతూ ఉంటారు, అలాగే అవమానించే వాళ్ళు అవమానిస్తూ ఉంటారు. వారి మనస్తత్వం అలాగా అనుకొని ముందుకెళ్ళు. నీ మాటకు విలువ పెరగాలంటే నీతో మాట్లాడేవారికి నీ మాటలు అనేది ఆనందం కలిగించాలి, ఇంట్రెస్ట్ అనేది కలిగించాలి. అలా కాకుండా నీ యొక్క మాటలు ఇతరులకి బోర్ కొట్టించినా దాంట్లో విషయం లేదు.
నీ యొక్క మాటలకు విలువ లేదు అని అర్థం. ఇక మౌనంగా బాధతో ఉండి నీతో మాట్లాడేవారితో ప్రేమగా ఉండాలి. నీ మీద ప్రేమతో మాట్లాడేవారితో శ్రద్ధగా మాట్లాడాలి. అలా కాకుండా నీ మీద ప్రేమ చూపించేవారితో నీవు కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నా వారి మనసు బాధపడిపోతుంది. అంతేకాకుండా మరొకసారి నిన్ను అసలు తలిచి కూడా చూడరు. అలాంటప్పుడు నీకు వారు దూరమైనట్టే కదా. అలాంటి పరిస్థితిని ఎప్పుడు కూడా తెచ్చుకోవద్దు. నేను అనే ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం మనిషిని ఎంతగా పైకి తీసుకొస్తుందంటే అంత పైకి తీసుకొస్తుంది. అలాగే నేను అనే అహంకారం మనిషిని చాలా దిగజార్చేస్తుంది. అలా నువ్వు ఎప్పుడు కూడా అహంకారాన్ని పెంచుకోవులే. కాకపోతే నీవు ఉత్సాహంగా నీ ఆత్మ అభిమానాన్ని పెంచుకునే విధంగా ప్రవర్తించాలి. అలాగే ఉండు బిడ్డ. ఎందువల్లంటే ఎవరైనా సరే మంచితనాన్ని మాత్రమే మెచ్చుకుంటారు. అలా కాకుండా పొగరబోతుతనాన్ని, కొంచెమైనా సరే అనకోలేకుండా ఉన్న వారిని ఎవ్వరు కూడా మెచ్చుకోరు. జీవితం ఎక్కడ మొదలైందో చివరికి అక్కడే చేరుతుంది. అందువల్ల ఉన్న జీవితాన్ని ఆనందంగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. ఈ సృష్టిలో చివరి వరకు తోడుండేది కేవలం భార్యాభర్తల బంధం. ఎవరి కోసం కూడా మీ తోడుని దూరం చేసుకోవద్దు. మీ తోడుకి అన్యాయం చేయవద్దు. మీ తోడుని ఎప్పుడు కూడా కష్టపెట్టవద్దు. ఒకరికి ఒకరై ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి. ఇక ఎవరి కష్టాల్లో ఉన్నప్పుడు మీకు చేతనైన సాయం చేస్తూ ఉండు బిడ్డ. అంతేకాని సలహాలు ఇవ్వడంతో ఆపవద్దు. నీ వంతు సాయం చేసినప్పుడు, నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నీకు సాయం చేసేదానికి 10 మంది ముందుంటారని గుర్తుంచుకో. అలా కాకుండా ఒట్టి మాటలతో ఏదీ రాదు. గుర్తుంచుకో బిడ్డ, నువ్వు చేసే పనిలో కానీ, నువ్వు ఎదురు చూసే విషయంలో కానీ రాబోయే కార్తీక పౌర్ణమిలోగా నీకు అంతా విజయం చేకూరుతుంది. నీ కోరిక తీరుతుంది. నీ మనసు ఆనందపడేలా ఉంటుంది. ఇక నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.